సమాజానికి తిరిగి ఇవ్వాలనే దాతృత్వం ఉన్న వాళ్ళు తమతో చేతులు కలపాలని NTR Memorial Trust managing trustee Bhuvaneswari పిలుపునిచ్చారు. సమాజానికి ఏది అవసరమో సేవాభావంతో అది చేసేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటుందన్నారు. విజయవాడలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఐదంతస్తుల భవన నిర్మాణానికి ఆమె శంకుస్థాపన చేశారు. విజయవాడ టీచర్స్ కాలనీలోని సాయిబాబా గుడి వీధిలో 600 గజాల స్థలంలో భవన నిర్మాణానికి పునాదిరాయి వేశారు. 2026 ఫిబ్రవరి నుంచి విజయవాడలో ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలు అందుబాటులోకి వస్తాయన్నారు. రక్తదానాన్ని ప్రతి ఒక్కరూ అలవాటుగా మార్చుకోవాలని భువనేశ్వరి సూచించారు.
ఇప్పుడు ఏది అవసరమో మన సమాజానికి అప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది. మేము ఏది మాట్లాడతామో అది మేము చేసి చూపిస్తాం. విజయవాడలో ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్లో మేము blood bank plus thalassemia centre పిల్లల కోసం మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఇది లక్షలవనే, కోట్లవనే, వేలవనే, 10 రూపాయలవనే తిరిగి మనం సమాజానికి సేవ చెయ్యాలి. తర్వాత మా హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ తో కూడా వాళ్ళు దాతలుగా నుంచుని వాళ్ళు కూడా చేయగలిపి మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. మిగతా బ్లడ్ బ్యాంక్స్ ఎక్కడెక్కడ ఉందో హైదరాబాద్, వైజాగ్, రాజమహేంద్రవరం, తిరుపతి, ఇక్కడ అన్ని కూడా మేము థాలసీమియా సెంటర్స్ అనేది మేము తప్పకుండా ఇనాగ్రేట్ చేసి పిల్లల కోసం ఇది ఎప్పుడు 24 గంటలు ఎప్పుడు వాళ్ళకి ఏది అవసరం ఉన్నా మా ట్రస్ట్ ఎప్పుడు తలుపులు తెరిచి నిలబడుతున్నాము. ముందుకు కూడా అట్లానే మేము నుంచుంటాం కూడా ప్రజల కోసం.